ఐదేళ్ల తర్వాత రాష్ట్రంలో విద్యుత్కు పెరిగే డిమాండ్కు అనుగుణంగా నెట్వర్క్ సామర్థ్యాన్ని విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు 28 వేల కోట్లు అవసరమవుతాయని లెక్కలు వేసింది. ఈ వ్యయంలో 80% ఇవ్వాలని కేంద్రానికి ఇంధనశాఖ విజ్ఞప్తి చేసింది. కేంద్రం సైతం ఈ భారీ ప్రాజెక్టుకు సూచనప్రాయంగా ఆమోదం తెలిపినట్లు సమాచారం.
రాయలసీమ నుంచి కాకినాడ వరకు ట్రాన్స్‌కో నెట్వర్క్ ఆగ్మెంటేషన్ సామర్థ్యం పెంపు కోసం ప్రతిపాదించిన ప్రాజెక్టుకు కేంద్రం సూచనప్రాయంగా ఆమోదం తెలిపినట్లు విశ్వసనీయ సమాచారం. ప్రాజెక్టు నివేదికలోని కొన్ని సందేహాలపై అధికారుల నుంచి వివరణ తీసుకుంది. రాయలసీమలో ఇప్పటికే ఉన్న, కొత్తగా ఏర్పాటు కానున్న సౌర, పవన, పునరుత్పాదక ప్లాంట్లు, పంపుడు స్టోరేజీ, బ్యాటరీ స్టోరేజీ ప్రాజెక్టుల నుంచి వచ్చే విద్యుత్ను వాడుకునేందుకు నెట్వర్క్ను అభివృద్ధి చేయాల్సి ఉంది. భావి అవసరాల దృష్ట్యా లైన్ల సామర్థ్యం పెంపునకు 28,000 కోట్ల వ్యయంతో ప్రాజెక్టు చేపట్టబోతున్నట్లు రాష్ట్ర ఇంధన శాఖ కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. ఇందులో 60 నుంచి 80% నిధులు సర్దుబాటు చేయాలని కోరింది. దీనికి అనుమతులు వస్తే పూర్తి చేసేందుకు కనీసం 5 ఏళ్లు పడుతుందని అంచనా. హరిత ఇంధనాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో గ్రీన్ ఎనర్జీ కారిడార్ పథకం కింద నెట్వర్క్ విస్తరణకు కేంద్రం నిధులిస్తోంది. ఈ పథకం మొదటి దశలో భాగంగా ఉమ్మడి అనంతపురం, కర్నూలు జిల్లాల్లో చేపట్టిన ప్రత్యేక లైన్లు, సబ్స్టేషన్ల నిర్మాణాలు పూర్తి కావచ్చాయి. రెండో దశలోని పనులు కూడా పూర్తయితే ట్రాన్స్మిషన్ నెట్వర్క్ పటిష్టమవుతుంది. తద్వారా రాయలసీమ, కోస్తాల మధ్య నెట్వర్క్ అనుసంధానానికి మార్గం ఏర్పడుతుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ పీజీసీఐఎల్ నెట్వర్క్ పై ఆధారపడాల్సి వస్తోంది. సుమారు 8,000 మెగావాట్ల విద్యుత్ను డిస్ప్లేస్మెంట్ విధానంలో పీజీసీఐఎల్ నెట్వర్క్ కలపగా ఆ విద్యుత్ తమిళనాడుకు వెళుతోంది. దీనికి బదులు ఎగువ నుంచి వచ్చే విద్యుత్ను విశాఖ దగ్గర నెట్వర్క్ ద్వారా విద్యుత్ సంస్థలు తీసుకుంటున్నాయి. 2030 నుంచి 32 నాటికి రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ 20,000 మెగావాట్లకు చేరుతుందని అంచనా. ఏడాదికి విద్యుత్ వినియోగం 1.20 లక్షల మిలియన్ యూనిట్లకు చేరే అవకాశం ఉంది. అప్పటికే నెట్వర్క్ విస్తరించకుంటే ఇబ్బందులు పెరగనున్నాయి. ప్రస్తుతం పీజీసీఐఎల్ నెట్వర్క్ వాడుకుంటున్నందుకు ఏటా సుమారు 1700 కోట్ల ట్రాన్స్మిషన్ ఛార్జీల్ని విద్యుత్ సంస్థలు చెల్లిస్తున్నాయి. ఇప్పటికే పీజీసీఐఎల్ నెట్వర్క్ సామర్థ్యం మించింది. భవిష్యత్తులో పెరిగే విద్యుత్కు కేంద్ర నెట్వర్క్ వినియోగించకుంటే ఆల్టర్నేటివ్ కరెంటు ఛార్జీల భారం అదనంగా పడనుంది. ఈ దృష్ట్యా నెట్వర్క్ విస్తరణ అవసరమని అధికారులు నిర్ణయించారు. కాకినాడ సెజ్ తూర్పుగోదావరి జిల్లా వేమగిరి దగ్గర 400 కేవీ సబ్స్టేషన్ నుంచి సత్తెనపల్లిలోని సబ్స్టేషన్ వరకు నెట్వర్క్ అందుబాటులో ఉంది. అక్కడి నుంచి గుడివాడకు, ఆపై రామాయపట్నానికి విస్తరించాలన్నది అధికారుల ఆలోచన.
రామాయపట్నంలో కొత్తగా పోర్టుతో పాటు బీపీసీఎల్ చమురు శుద్ధి కర్మాగారం, ఇండోసోల్ వంటి భారీ ప్రాజెక్టులు రాబోతున్నాయి. వాటి విద్యుత్ అవసరాలు తీర్చడానికి నెట్వర్క్ అవసరం ఉంటుంది. రామాయపట్నం నుంచి అనంతపురం జిల్లాలోని నెట్వర్క్ ను కలపనున్నారు. దీనివల్ల శ్రీకాకుళం జిల్లా మినహా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు ట్రాన్స్‌కో నెట్వర్క్ కు అనుసంధానమవుతాయి. రాయలసీమలోని ప్రాజెక్టుల నుంచి వచ్చే విద్యుత్ను రాష్ట్రంలో అవసరమైన చోటుకు తరలించే వీలుంటుంది.